మరి అడగాదు అడగారు, నేను నేల చూసే దాంతో మీరు గోడ తుడుస్తున్నారు రవి గారు.
పూజండి.
భూ చూస్తున్నారా? ఇక్కడి నుంచి దుమ్ము ఉందిలే కానీ ఎక్కువ ఓపెన్ అయి ఉన్నది దుమ్ము ఉంటుంది.
అసలు మెయిన్గా ఉండేది
అంటే కదా సార్, పల్నాడు జిల్లా వాళ్ళు వచ్చి కామ డబ్బాలు తీసుకెళ్ళిపోతున్నారు. మేము కొనుక్కొని వస్తుంటే వాళ్ళు కామ డబ్బాలు తీసుకెళ్ళిపోతున్నారు తెలియకుండా.
సార్, ఏం సార్ ఇవాళ ఊడుస్తున్నారు ఆఫీస్ అన్నీ, దేనివలన?
ఇవాళ మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మూడు శనివారం కార్యక్రమం.
ఆ, మీ మీ ఆఫీసులు క్లీన్ చేసుకుంటారు సార్?
రోజు క్లీన్ చేస్తారు.
ఆ,
కానీ ఇవాళ ఏంటంటే ఎక్కడన్నా బయట ఉన్నాయి, ఈ ఎడిషనల్ ఏమైనా ఉన్నాయి, మన మనం లోపలతో పాటు పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలి కదా.
ఆ.
మన పరిసరాలు శుభ్రంగా వారికి అభినందనలు. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ప్రపంచ వినియోగదారుల దినోత్సవం. ఇవాళ ఈ సంవత్సరం థీమ్ చాలా బాగుంది. ఆ థీమ్ ప్రకారం కన్జ్యూమర్ అవేర్నెస్ రావాలి. యాక్చువల్గా ఏంటంటే కన్జ్యూమర్ అవేర్నెస్ ఏంటంటే కల్తీలు ప్రతిసారి ఏంటంటే కల్తీలు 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 అంటా ఉన్నారు. కల్తీలు ఎందుకు చేస్తూ ఉన్నాడు అనేది ఆలోచించండి. ఫస్ట్ ఏంటంటే మన డిమాండ్ ఏదైతే ఉందో ఉత్పత్తి అది తయారు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు వ్యాపారస్తులు ఏంటంటే లాభాపేక్షతోటి ఏదో చేస్తూ ఉంటాడు, కానీ మన డిమాండ్ ప్రకారం వాడు తయారు చేస్తున్నాడు కాబట్టి ఉదాహరణకి ఇప్పుడు గుంటూరే తీసుకుందాం. ఇప్పుడు వంద రూపాయలు చిల్లీ పౌడర్ అమ్ముతూ ఉన్నారు, దాన్నే ప్రోత్సహిస్తున్నారు ఏదో వ్యాపారస్తులు కానీ తర్వాత స్ట్రీట్ వెండింగ్ కానీ వీళ్ళందరూ అదే ప్రోత్సహిస్తూ ఉన్నారు. అది ఎవరైతే దేన్నైతే ప్రోత్సహిస్తున్నారో మ్యానుఫ్యాక్చర్ అదే తయారు చేస్తూ ఉన్నారు. మేము దాన్ని అరికట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. యాక్చువల్గా ఏంటంటే ఈ కల్తీల కారకాలు ఏంటనేది ముందు ఐడెంటిఫై చేస్తూ ఉన్నాం. వీటిని ఎట్లా కంట్రోల్ చేయాలి, వ్యవస్థ ఏంటి, ఎన్ఫోర్స్మెంటు, ల్యాబొరేటరీసు, ఇవన్నీ ఎఫ్ఎస్ఎస్ఐలో గత ఎందుకంటే ఈ డిపార్ట్మెంటు బైఫర్కేషన్ అవ్వలేదు కాబట్టి ఇరవై రెండు ఏప్రిల్లో బైఫర్కేషన్ అయింది కాబట్టి మన ల్యాబొరేటరీని మనం మన సొంత ల్యాబొరేటరీని ఏర్పాటు చేసుకోవటం, ఈ వ్యవస్థని ఈ ఎన్ఫోర్స్మెంట్ వ్యవస్థని పకడ్బందీగా అమలు చేసుకోవటం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ వ్యవస్థలో భాగంగా ఒక డెబ్బై ఎనిమిది ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పోస్టులు శాంక్షన్ అయినాయి, ప్రభుత్వం శాంక్షన్ చేశారు. అవి ఫిలప్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. తర్వాత మన స్టేట్లో మన ల్యాబొరేటరీ లేదు కాబట్టి విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి ఈ ఫైనాన్స్ ఇయర్లో ఇరవై కోట్లు ఒక్కొక్క ల్యాబొరేటరీ ఇరవై కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా టెండర్స్ పెట్టడం జరిగింది. High equipment, high end equipment తోటి ల్యాబొరేటరీ, సోఫిస్టికేటెడ్ ల్యాబొరేటరీ వస్తున్నాయి కాబట్టి ఏ కల్తీనైనా ఇమీడియట్గా గుర్తించి, ఇప్పుడు మీ మీరు అన్నట్టు ల్యాబ్ అనాలిసిస్ రిపోర్ట్స్ లేట్ అవుతున్నాయి అన్నారు కాబట్టి మూడు ఏరియాల్లో మూడు ల్యాబొరేటరీస్ వస్తున్నాయి కాబట్టి ఇమీడియట్గా ఏదంటే వాళ్ళ శాంపుల్ ఏదైనా అనుమానం వస్తే ఇస్తే ఇమీడియట్గా టూ త్రీ డేస్లో అనాలిసిస్ రిపోర్ట్ తీసుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ ఎన్ఫోర్స్మెంట్ ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్స్ అపాయింట్మెంట్ అయితే ఏ ఏ బాధ్యతలు నిర్వర్తించడానికి కూడా ఇబ్బంది లేదు. ఏ ఎక్కడైనా సరే ఏ వ్యాపారస్తుల మీద అనుమానం ఉన్నా కానీ, తర్వాత వాళ్ళు ఏమైనా కల్తీ జరుపుతున్నారని చేసినా కానీ, కంప్లైంట్స్ వచ్చినా కానీ ఇమీడియట్గా రియాక్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ మూడో శనివారం స్వాస్థ్య భారత్ కాబట్టి ఈ శనివారం ఆఫీస్ అన్ని క్లీన్ చేసుకొని, మా ఆఫీస్ ఎటు క్లీన్గా ఉంటుంది అయినా కానీ బయట ఉన్నాయి మన పరిసర పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి కాబట్టి బయట పక్క కూడా మన ఎన్ని ఎక్కడైతే పెట్టారో అన్నీ క్లీన్ చేసి ఈ ఈ మనం ఆదర్శంగా నిలవాలని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, ప్రస్తుతం ఇప్పుడు రంజాన్ నెల నడుస్తుంది. రంజాన్ నెలలో ప్రతి చోట హలీం పాయింట్ అని చెప్పి ఒక ఆనవానంగా పెడుతున్నారు. వాళ్ళు తీసుకోవాల్సిన సూచనలు ఏంది, వాళ్ళు పాటించాల్సిన?
ఖచ్చితంగా అండి, మేము హలీం స్టార్ట్ కాకముందే మేము పేపర్ మీ మీ ప- పత్రికాముఖంగా స్టేట్మెంట్ ఏం జరిగింది, ఎవరైనా హలీం సెంటర్ స్టార్ట్ చేయాలంటే మా ఆఫీస్ అనుమతి లేకుండా స్టార్ట్ చేయడానికి వీల్లేదు. ఖచ్చితంగా వాళ్ళు టెంపరీ లైసెన్స్ అయినా తీసుకొని ఆ ఏరియాలో లైసెన్స్ తీసుకొని ఖచ్చితంగా ప్రారంభించమని చెబుతా ఉన్నాం. తర్వాత వాళ్ళు ఏంటంటే హలీం తయారు చేయడానికి ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ మటన్ కానీ, స్పైసెస్ కానీ, తర్వాత వాటర్ కానీ, తర్వాత పరిసరాలు ఎక్కడైతే తయారు చేస్తున్నారో పరిసరాలు కానీ, తర్వాత యుటెన్సిల్స్, మెయిన్ యుటెన్సిల్స్ అన్నీ శుభ్రంగా ఉండాలి. తర్వాత ఎవరైతే తయారు చేస్తున్నారో వాళ్ళ మెడికల్ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా, ఎందుకంటే టీబీ స్క్రీనింగ్ చేసి ఉండాలి. ఎందుకంటే ఈ మొత్తం ఆ, ఈ రంజాన్ నెల అంతా ముస్లిం సోదరులందరూ సాయంత్రాన్ని తింటారు కాబట్టి వాళ్ళకి పరిశుభ్రమైన ఆహారం అందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా హలీం సెంటర్స్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఎవరైతే స్టార్ట్ చేయబోతున్నారో ఖచ్చితంగా వాళ్ళు అనాథరైజ్డ్గా కాకుండా మా ఆఫీస్ కృష్ణానగర్ ఫస్ట్ లైన్లో ఉంది కాబట్టి టెంపరీ లైసెన్స్ కానీ పర్మనెంట్ లైసెన్స్ కానీ పొంది మ్యానుఫ్యాక్చర్ చేయాల్సిన కో- కోరుతా ఉన్నాం. తర్వాత మీరు ఏది- ఏదైతే ఇంగ్రీడియంట్స్ మీరు కొనుక్కొస్తా ఉన్నారో వాటికి ఖచ్చి- ఖచ్చితంగా బిల్లులు తీసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా నెంబర్ వన్ మసాలాలు వాడండి. తయారు చేసే విధం కూడా మా ఎవరైతే వా- మన కిచెన్లో కానీ తర్వాత వంట వాళ్ళు కానీ వాళ్ళ మెడికల్ స్క్రీనింగ్ చేయించండి. అన్ని జాగ్రత్తలు తీసుకొని మన ముస్లిం సోదరులందరికీ సహకరించాలని కోరుచున్నాను.
ఇప్పుడు ఈ పదిహేను రోజుల నుంచి హలీం పాయింట్స్ నడుస్తున్నాయి సార్. హలీం పాయింట్స్ అన్నిటికీ మీరు ఎన్ని